Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఒక డిఫరెంట్ రెసిపీ చూపిస్తాను. నార్మల్గా మనం రోజు ప్రిపేర్ చేసుకునేది అది కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. ఈ వీడియోలో నేను టొమాటోతో గుంత పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తాను. అంటే టొమాటో ఫ్లేవర్డ్ గుంత పొంగనాలు.
ముందుగా మిక్సీ జార్లో బాగా మాగిన టమాటోస్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే 3 టమాటోస్ యాడ్ చేశాను.
కొంచెం జీరా యాడ్ చేసుకొని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకొని బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోకి ఆనియన్స్ అండ్ చిల్లీస్ ఇలా చాప్ చేసుకోండి, ఇవి యాడ్ చేస్తాము. ఇది మీ ఇష్టం, ఎంత క్వాంటిటీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఆల్రెడీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న దాంట్లో మామూలుగా మన ఇంట్లో ఉంటుంది కదా దోశ పిండి, ఆ దోశ పిండి యాడ్ చేసుకోండి. ఇది ఎంత మీరు ప్రిపేర్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి పిండి యాడ్ చేసుకోండి. ఇందులోనే టేస్ట్కి తగినంత salt and half spoon cooking soda add చేసుకొని అండ్ కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. షుగర్ యాడ్ చేయడం వల్ల మంచి కలర్ అనేది వస్తాయి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి మంచిగా ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసేసుకోండి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులో మనం ఆల్రెడీ చాప్ చేసుకున్న చిల్లీస్ అండ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఇది కన్సిస్టెన్సీ అటు లూజ్ ఉండకూడదు, థిక్ ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు గుంత పొంగనాల పెనం హీట్ చేసుకోండి. పెనం అనేది మంచిగా హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసి అది మంచిగా హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కో స్పూన్ మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ యాడ్ చేసుకోండి. బ్యాటర్ అంతా యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. అండ్ ఇది మీడియం హీట్లోనే కుక్ చేసుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే లోపల అనేది సరిగ్గా కుక్ అవ్వదు. అండ్ ఇవి మంచిగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు చూపించే కలర్ వస్తే సరిపోతుంది. ఇంకో 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇది ఇంకో సైడ్ టర్న్ చేసుకున్నాక ఇంకా లిడ్ పెట్టుకోని అవసరం లేదు.
సో అంతే గాయస్, టొమాటో ఫ్లేవర్డ్ గుంత పొంగనాలు అనేది రెడీ. ఇవి చాలా బాగుంటాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అండ్ కొంచెం కారంగా, పుల్లగా, చాలా డిఫరెంట్ టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్తో దోశల్లా కూడా పోసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నార్మల్గా చిల్లీస్, ఆనియన్స్ మిక్స్ చేసుకోకుండా ప్లెయిన్ బ్యాటర్తో ఇలా క్రిస్పీగా దోశలు మంచిగా ఉంటాయి. లేదంటే ఆనియన్స్ మిక్స్ చేసుకున్న దాంతో ఊతప్పాల్లా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి అండ్ డిఫరెంట్గా కూడా ఉంటాయి. సో గైస్, మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.